హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. So పెన్షన్లకు సంబంధించి లిస్ట్ అయితే జిల్లాల వారీగా విడుదలైందండి. ఈ లిస్ట్లో పేరు కనుక ఉన్నట్లయితే మే నెలలో మీకు పెన్షన్ అనేది రాస్తారనమాట. అయితే ఇక్కడ వచ్చినటువంటి లిస్ట్ ఏ విధంగా చూసుకోవాలనేది నేను మీకు చెప్తాను. ఈ లిస్ట్ అనేది మా Telegram ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు మా Telegram ఛానల్లోకి వెళ్ళి, అంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, సో ఆ లింక్ మీద క్లిక్ చేసి మా Telegram ఛానల్లోకి వెళ్ళి లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకొని లిస్ట్లో మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు ఉంటాయి, చూసుకోండి. అయితే లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకైతే పెన్షన్ అనేది రాదు, ఆ కుటుంబంలో ఒకరికైతే పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క సమాచారాన్ని నేను ఒక రెండు రోజుల క్రితం చేశానండి వీడియో. సో చాలామంది కూడా ఫేక్ న్యూస్ ఫేక్ న్యూస్ అని అంటున్నారు. సో మీరు ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యేటువంటి స్కీమ్స్ అప్డేట్స్ ఛానల్స్లో ఈ ఇన్ఫర్మేషన్ అనేది వింటారనమాట. సో జనరల్గా ఇన్ఫర్మేషన్ ఉంటేనే నేను వీడియో అనేది చేస్తాను ఖచ్చితంగా. సో కాకపోతే థంబ్నెయిల్ చూసి చాలామంది అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది అనుకుంటున్నారు. వీడియోలోని ఇన్ఫర్మేషన్ కొంచెం తెలుసుకుంటే, అంటే వింటే కొంచెం సేపు మీకు క్లియరా కాదా అనేది అర్థమైపోతుంది. సో ఓకేనా. సో ఇక వివరాల్లోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాము. ముందుగా గవర్నమెంట్ అయితే అఫీషియల్గా విడుదల చేసినటువంటి ఈ యొక్క సమాచారానికి సంబంధించి, అంటే కొత్త పెన్షన్ల సమాచారానికి సంబంధించిన ఒక అబ్స్ట్రాక్ట్ అనేది రిలీజ్ చేసింది. దాన్ని ఫస్ట్ చూపిస్తాను. Government of Andhra Pradesh Panchayat Raj and rural development నుంచి మనకి ఇక్కడ అఫీషియల్గా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది విడో పెన్షన్లను నాలుగు వేల రూపాయల కింద స్పౌస్ కేటగిరీ కింద అయితే శాంక్షన్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అయితే మీరు చూస్తున్నారు. ఇక్కడ చూడవచ్చు, ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఈ రోజే వచ్చిందండి. సో ఇంతకంటే ప్రూఫ్ నేను చూపించలేను మీకు. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, చాలామందికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ కావడం జరుగుతుంది. సో సెర్ఫ్ నుంచి అయితే ఈ లిస్ట్ అనేది అప్డేట్ చేయడం జరిగిందండి. ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది విడో పెన్షన్లు అంటే వితంతుల పెన్షన్లు అనేటివి విడుదలైతే కాబోతున్నాయన్నమాట. మే నెలలో వీటికి సంబంధించి అప్లికేషన్ అనేది చేస్తారు. అప్లికేషన్ కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా అయితే చేయించుకోవచ్చు అనమాట. సో అవన్నీ కూడా నేను మీకు వన్ బై వన్గా చెప్తానండి. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి లిస్టు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. సో ముందుగా మీరు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇచ్చున్నాను, జాయిన్ our Telegram channel అని. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు టెలిగ్రామ్ కనుక యూజ్ చేస్తున్నట్లయితే టెలిగ్రామ్ యాప్లోకి రీడైరెక్ట్ అయితే అయిపోతుంది అనమాట. అక్కడ ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించిన లిస్ట్ అనేది పెట్టుంటాను, ఒక పీడిఎఫ్. సో దాన్ని డౌన్లోడ్ చేసుకొని, సో డౌన్లోడ్ చేసుకున్నాక మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, so male death pensioners details అని చెప్పి చెప్తున్నారు. అసలు ఇక్కడ విడో పెన్షన్స్ అనేటివి, ఈ స్పౌస్ పెన్షన్స్ అనేటివి ఏ విధంగా వస్తాయంటే, సో ఆల్రెడీ భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉండినట్లయితే ఆయన చనిపోయిన తర్వాత సో భార్యకు ఇచ్చేటువంటి పెన్షన్లు అనమాట. సో ఇప్పుడు ప్రతి నెల కూడా ఇక్కడ అంటే పెద్ద ఆయనకి ఇస్తున్నటువంటి పెన్షన్ అనేది తీసుకోపోయినట్లయితే సచివాలయం అధికారులు దానికి రీజన్ అనేది పెడతారనమాట. ఆ రీజన్లో డెత్ అని పెట్టిన వెంటనే కూడా స్పౌస్ పెన్షన్స్కి అప్లై చేసుకోండి అని చెప్పి అక్కడే ఆప్షన్స్ అనేటివి రావడం జరుగుతుంది. అయితే ఇది కేవలము జనవరి నుంచి అయితే అమల్లో అయితే ఉందన్నమాట. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ యొక్క అప్డేట్స్ ప్రకారము ఈ ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి తర్వాత ఎవరైతే చనిపోయి ఉన్నారో వారి అందరి పేర్లు అయితే రావడం జరిగింది. ఈ లెక్కన ప్రభుత్వము ఈ యొక్క ఎనభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది పేర్లు అయితే కలెక్ట్ చేసిందనమాట. ఇక్కడ జిల్లాల వారీగా ఫస్ట్ వచ్చేసి ఏతో స్టార్ట్ అయ్యేటువంటి అల్లూరి సీతారామరాజు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చనిపోయినటువంటి వాళ్ళ యొక్క పేర్లు అనేటివి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే పిల్లి అప్పారావు గారు వారి యొక్క పేరు అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అడ్డతీగల మండలం అంట వీళ్ళది. సో ఈ యొక్క ఈ యొక్క పెద్ద ఆయన వచ్చేసి డిసేబుల్డ్ పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. సో ఈయన చనిపోయారండి. సో ఈయన చనిపోయినటువంటి ఈ యొక్క ప్లేస్లో ఆయన భార్యకైతే పెన్షన్ అనేది రాయబోతున్నారు. నాలుగు వేల రూపాయల కింద అయితే వితంతువుల పెన్షన్ కింద అయితే వస్తుందన్నమాట. ఇలా పేర్లు అనేటివి అప్డేట్ అయి ఉన్నాయి. కొన్ని పేర్లు అయితే అప్డేట్ కాలేదని చెప్తున్నారు. సో ఆ యొక్క అప్డేట్ అయ్యేటువంటి పేర్లతో కూడా మీరు స్పౌస్ పెన్షన్స్కి అప్లై అయితే చేయించుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క స్పౌస్ పెన్షన్కి సంబంధించి మీ దగ్గర ఉండాల్సినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. సో ఇక్కడ మనకు మే ఒకటి రెండు తేదీల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే సో సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళే ఫోన్ చేస్తారు. ఒకవేళ మీకు ఫోన్ చేయకపోతే మీరే వెళ్ళండి. ఇక్కడ ఈ యొక్క పెద్ద ఆయన చనిపోయినటువంటి సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ డెత్ సర్టిఫికేట్ పెట్టే మీకు పెన్షన్ అనేది రాయడం జరుగుతుందన్నమాట. సో ఇక ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏమేమి పట్టుకొని వెళ్ళాలంటే సో డెత్ సర్టిఫికేట్, భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్. సో ఇక్కడ పెద్ద ఆవిడ మీద అయితే పెన్షన్ అనేది రాస్తారు కాబట్టి సో ఆమె యొక్క ఆధార్ కార్డు, ఆ కుటుంబం యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో. సో ఈ నాలుగు తీసుకొని వెళ్తే చాలన్నమాట. సో ఈ నాలుగు తీసుకొని వెళ్ళి మీరు పెన్షన్కి అయితే రాయించుకోవచ్చు. అయితే పెన్షన్స్ అనేటివి ఇక్కడ అప్లై చేయించుకున్నారనుకోండి, సో అప్లై చేయించుకున్న తర్వాత నెక్స్ట్ మంత్ అంటే మేలో అప్లై చేస్తారు. జూన్ నెలలో అయితే మీకు పెన్షన్ అనేది అలాట్ అయిపోతుంది. కేవలం పదహైదు రోజుల వ్యవధిలో అయితే ఈ యొక్క అప్లికేషన్స్ అనేటివి పూర్తి చేయాలని చెప్పి గవర్నమెంట్ సచివాలయం అధికారులకు ఆర్డర్స్ అనేటివి పాస్ చేయడం జరిగిందనమాట. సో కాబట్టి వెంట వెంటనే అప్లికేషన్స్ అనేటివి చేస్తారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామ పంచాయతీ సచివాలయాల్లో అయితే ఇవి ఈ యొక్క డిజ ఈ యొక్క స్పోర్ట్స్ పెన్షన్లకి అయితే అప్లికేషన్స్ అనేటివి జరుగుతాయన్నమాట. వితంతువులందరికీ కూడా పెన్షన్స్ అనేటివి రాబోతున్నాయండి. ఓకేనా? సో ఇంతకంటే ప్రూఫ్ అనేది నేను మీకు చూపించలేను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలానే Telegram channel లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను. ఓకేనా? సో ఈ యొక్క స్పౌస్ పెన్షన్ సంబంధించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది అందించాను. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఇక రిమైనింగ్ వచ్చేసి మిగతా పెన్షన్లు ఉన్నాయి కదా, యాభై సంవత్సరాల పెన్షన్స్ అంటే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వము బీసీ కులాల వాళ్ళకి కూడా యాభై సంవత్సరాలు పూర్తయి ఉంటే పెన్షన్స్ అనేటివి ఇస్తామని చెప్తుంది. సో ఇక కొత్తగా వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకోవాల్సిన వాళ్ళకి సంబంధించి మరియు ఈ యొక్క దివ్యాంగులు వికలాంగులకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు వదులుతారు, అలానే వివిధ వృత్తుల వారీగా వస్తున్నటువంటి పెన్షన్లు, ఇలా టోటల్గా ఇరవై ఒక్క రకాల పెన్షన్స్ అనేవి ఉన్నాయన్నమాట మన ఏపీలో. వాటికి సంబంధించి అప్లికేషన్ ఎప్పుడు జరుగుతుంది అనేది మీకు ఒక డౌట్గా ఉండవచ్చు. ఇక్కడ స్పౌస్ పెన్షన్ సంబంధించి మాత్రము అప్లికేషన్స్ అనేవి మే నెలలో తీసుకుంటున్నారు, అక్కడ వరకు ఓకే. రిమైనింగ్ పెన్షన్లు ఎప్పుడు తీసుకుంటారు అని చెప్పి మీకు ఒక డౌట్ అనేది రావచ్చు. రిమైనింగ్ పెన్షన్లు కూడా మనకు జూన్ నెలలో అయితే తీసుకుంటారండి అప్లికేషన్స్. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఏప్రిల్ నెలాఖరుతో పెన్షన్లకు సంబంధించి అన్ని కేటగిరీల్లో వెరిఫికేషన్ అయితే జరిగిపోయింది. బోగస్ పెన్షన్లను మాత్రమే గుర్తించింది గవర్నమెంట్, అవి వాటిని హోల్డ్లో పెట్టుందన్నమాట. సో రిమైనింగ్ పెన్షన్స్ అనేటివి ఒక్కొక్కటిగా రిలీజ్ చేసుకుంటూ వస్తుందని చెప్పాను. అనుకున్నట్లుగానే ఇప్పుడు ముందుగా స్పౌస్ పెన్షన్స్ అనేటివి రిలీజ్ అయిపోయినాయి. సో నెక్స్ట్ రిమైనింగ్ రావాల్సినటువంటి ఈ యొక్క వృత్తుల వారీగా వచ్చేటువంటి పెన్షన్స్, డిసేబుల్ పెన్షన్స్ ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి వన్ బై వన్గా. మనకు జూన్ నెల అయితే అప్లికేషన్స్ అనేటివి ఓపెన్ అయిపోతాయి అన్ని రకాల పెన్షన్స్ సంబంధించి. ఆ జీవో అనేది రావాలి, అదొక్కటే వెయిటింగ్. ఇప్పుడు మనం చూసాం కదా, జీవో అనేది స్టార్టింగ్లో అయితే చూసాము, స్పౌస్ పెన్షన్ సంబంధించి ఒక అబ్స్ట్రాక్ట్ అనేది రిలీజ్ అయింది సెర్ఫ్ నుంచి. సేమ్ అదేవిధంగా ఈ యొక్క రిమైనింగ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అప్లికేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే ముందుగా అబ్స్ట్రాక్ట్ అనేది రిలీజ్ చేసి అందులో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ఎలా చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా చేయాలి, సో ఈ వివరాలన్నీ కూడా అందిస్తారు. సో అబ్స్ట్రాక్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అది కూడా మనకి ఎప్పుడు వస్తుందంటే మే నెలాఖరులో వస్తుంది రిమైనింగ్ పెన్షన్లకు సంబంధించి. అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి. తప్పకుండా నేను మీకు ఈ విధంగా వివరాలన్నీ కూడా ముందుగా తెలియజేస్తానండి, ముందుగానే చెప్తాను, ఆల్మోస్ట్ ముందుగానే చెప్తాను. ఈ స్పోర్ట్స్ పెన్షన్కి సంబంధించి కూడా ఒక రెండు రోజుల నుంచి నేను వీడియోస్ అనేవి చేస్తూనే ఉన్నాను. చాలామంది కూడా చూశారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది ఇది ఫేక్ అని డ్రాప్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. సో మీరు లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం చాలామందికి కూడా రీచ్ అవుతుందండి. ఆల్మోస్ట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకువస్తాను నేను మీకు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మా Telegram channel జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ లిస్ట్ అనేది ఆల్రెడీ అప్డేట్ చేస్తున్నాను. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.